నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, మాఘమాస శుక్లపక్ష త్రయోదశి గురువారం అయ్యింది. పుష్యమి నక్షత్రం వస్తుంది. మొన్ననే పుష్యమాసంలో గురు పుష్యమి యోగం వచ్చింది. మరొక్క మారు గురు పుష్యమి యోగంతో వస్తోంది ఈ మాఘమాసం. శోభకృత్నామ సంవత్సరం మర్చిపోలేనిది. మనం ఎప్పుడు శోభకృత్నామ సంవత్సరాన్ని నిజంగా కృతజ్ఞతనైతే ఆవిష్కరించాలి. ఎందుకంటే ఇంత విపత్కరమైన పరిస్థితుల్లో కూడా ఇంత యోగ్యవంతమైన రోజులు వస్తున్నాయంటే నిజంగా మన అదృష్టం. అయితే వస్తున్నాయి అంటే మనం వినియోగించుకోవడం కోసం వస్తున్నాయి, వినియోగించుకోవాలి. ఏం చేయాలి?
ఇంకా మనం గురువారం పుష్యమి నక్షత్రం కలయిక అనేది చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఆ రోజు మనం చేయాల్సిన వాటిలో శాస్త్రం పరంగా శ్లోకాలు అవి కూడా చెప్పబడి ఉన్నాయి. సశాస్త్రీయంగా మనం ఆచరించాల్సింది గురువుల్ని ఆరాధించడం, గౌరవించడం. అలాగే కర్మ అంటే నక్షత్రాధిపతి శని, అధిదేవత గురు భగవానులు వారు. పుష్యమి నక్షత్రానికి అధిపతి శని, అధిదేవత ప్రత్యధి దేవతలు తీసుకుంటే గురుడు వస్తారు. కాబట్టి ఇది గురు శనుల యొక్క కలయిక మనకి దాని గురించి చెప్పాం. నీచభంగ రాజయోగాన్ని ఇస్తుంది, మనలో ఆ రాజరిక వ్యవస్థను మెరుగుపరుస్తూ ఉంది. సాధారణంగా అందరూ ఏం చెప్తారంటే ఆ రోజు ఏది చేస్తే అంటే ఏది కొంటే బంగారం కొనుక్కుంటే వృద్ధి చెందుతుంది.
వృద్ధి
అంటే గురుడికి సంబంధించిన ఆధిపత్యాల్ని, శనికి సంబంధించినటువంటి పనులను, వాహనాలు తీసుకోవడం, అంటే శని ఇనుముకి కారకుడు కాబట్టి ఇవి చేయడం వల్ల అవి మనతో పాటు ఎక్కువ కాలం రిపేర్లు అవి రాకుండా, అంటే ఇప్పుడు చూడండి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు సడన్గా వెహికల్స్ బ్రేక్ డౌన్ అవుతూ ఉంటాయి.
ఇనుముఖి కారకులు.
అంటే అక్కడ గురువు యొక్క శక్తి తక్కువగా ఉంది కాబట్టి నడి రోడ్డు మీద ఒక్కొక్కసారి కుటుంబాలతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు,
అసలు వెహికల్స్ ద్వారా రకరకాల ఇబ్బందులు తరచుగా వస్తూ ఉంటాయి.
తరచుగా వస్తూ ఉంటాయి. పంచర్లు అవ్వటం, తోసుకుని వెళ్ళాల్సిన వెహికల్ ఉంది కానీ నడపడానికి అనుకూలంగా లేదు. అంటే ఇక్కడ గురువు అనుగ్రహం తక్కువగా ఉంది. గురువు అనుగ్రహాన్ని పెంపొందించుకోవడానికి గురు పుష్య యోగం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఏదైనా దీర్ఘకాలికంగా ఉండాల్సిన వస్తువులని ఈరోజు చేయించుకోవడం ద్వారా, అలాగే బంగారం, అదే బంగారంతో వస్తువులు ఏమైనా తయారు చేయించుకోవడం.
బంగారం కొనుక్కోవచ్చు అంటారా? చేయించుకోండి.
నేనేం చేస్తుంటానంటే అక్షయ పాత్ర మీరు చూసిన అష్టదళ పద్మాన్ని, ఆ చెంబుని తయారు చేయించడం మొన్న పుష్యమాసంలో వచ్చినటువంటి గురు పుష్య యోగంలో చేయించాను.
చేయించారా? మొన్న చేయించారా? అదే ఓకే ఓకే.
అంటే ఎప్పుడూ ఏదో ఒక వస్తువు తయారు చేయిస్తూ ఉంటాం. అలాగే మనం కొన్ని రకాల మెటల్స్ని మిక్స్ చేయడం ఆ రోజు పర్టికులర్గానే చేస్తూ ఉంటాం.
ఉంగరాలు
ఎవరైనా ఆభరణాలు తయారు చేయించుకుంది అంటే వజ్రాలు పొదిగినటువంటి ఇలాంటివి, అంటే ఇప్పుడు ఉండే వర్కర్స్ తక్కువ ఉంటారు, అందరికీ ఒకేసారి చేయాలంటే అవ్వదు కదా.
అవ్వదు.
అందుకని ఏంటంటే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఆ వస్తువు తయారు చేయించుకోవడానికి కావాల్సినటువంటి బంగారాన్ని కొని ఇంట్లో పెట్టుకోవచ్చు. అలా అని చేసి అప్పులు మాత్రం చేయకండి, ఎందుకంటే బంగారం కొంటే వృద్ధి చెందుతుంది, మరి అప్పు
బంగారం కొనుక్కోవచ్చు. వృద్ధి అవుతుంది, పెరుగుతూ ఉంటుంది.
అందుకని ఇది ఇంకా ఇబ్బంది పెట్టేయచ్చు. బంగారం రేటు పెరగవచ్చు పెరగకపోవచ్చు, కానీ అప్పు పెరిగిపోతుంది కాబట్టి అప్పు చేసి ఇలాంటి పనులు ఏవి చేయొద్దు.
డబ్బులు ఉంటే కొనుక్కో.
ధార్మికంగా బంగారం లాంటి మనస్సుని పొందండి, ఏదైనా దానం చేయండి, అది వృద్ధి చెంది బంగారాన్ని కొనుక్కోవడానికి కావాల్సినటువంటి శక్తి ఏర్పడుతుంది.
అద్భుతం సార్. అలాగే గురు పుష్యమి యోగం ఓన్లీ ఈ బంగారం అనే కాకుండా ఇంకా రకరకాల విషయాలకి సంబంధించి కూడా చెప్తూ ఉంటారు కాబట్టి అవేంటి సార్?
అది ఇప్పుడు వివాహం తప్ప, అంటే శుక్రకారకత్వాలు తప్ప తీసేస్తే, అంటే వివాహం కొన్ని కొన్ని శుక్రకారకత్వాలు, భాగస్వామ్యం ఇలాంటివి ఇబ్బంది పెట్టేస్తాయి. అలా కాకుండా మనం స్థిరంగా ఉండాలి, వృద్ధి చెందాలి, వ్యాపారాలు ప్రారంభించడం, గురువు యొక్క కారకత్వాలను తీసుకోవచ్చు, గృహప్రవేశాలు ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. అలాగే ప్రధానంగా జ్ఞానాన్ని వృద్ధి చేసుకోవాలి.
కరెక్ట్,
ఇది కాబట్టి మరి జ్ఞానాన్ని మనకు ఎవరిస్తారు?
గురువే కదా.
గురువులు ఇస్తారు. అంటే గురువుల్ని సందర్శించడం, గురువులకి వాళ్ళు ఇచ్చినటువంటి జ్ఞానానికి కృతజ్ఞత తెలియజేయడం. మనకి ఆది గురువు, ప్రతినిత్యం వచ్చే గురువు సూర్యనారాయణమూర్తిని ఆరాధించడం, గురువుల్ని సత్కరించడం, వాళ్ళకి లడ్డు రంగు పసుపు రంగుతో ఉన్నటువంటి బూందీ లడ్డుని పంచిపెట్టడం, వాళ్ళకంటే ఆరోగ్యప్రదమైనటువంటి పదార్థాలని వితరణ చేయటం, అన్నదానం చేయటం, అన్నదానం అన్న ప్రసాదంగా దానం చేయటం. అంటే అన్ని రకాలు వేసి షడ్రుసోపేతమైనటువంటి భోజనం పెట్టడం కాదు, మసాలాలు వేసి రుచిగా పెట్టడం కాదు, ఆరోగ్యాన్ని వృద్ధి వాళ్ళకి ఏదైతే ఇస్తున్నామో అది మన జీవితంలో వృద్ధి పొందేలా ఉండాలి. అది ధార్మికమై ఉండాలి, ధర్మమై ఉండాలి, ఆచరణ యోగ్యమై ఉండాలి.
Right sir. అయితే గురు పుష్యమి యోగం వచ్చేటటువంటి ఈ రోజు అంటే సూర్యోదయం నుంచి సుమారుగా సాయంత్రం వరకు ఉంది కదా,
సాయంత్రం సూర్యాస్తమయానికి 45 నిమిషాల ముందు సుమారు 4:30 ఆ ప్రాంతం వరకు కూడా ఈ యోగం ఉంటుంది.
వరకు. రైట్. చాలా మంది 90% ఆఫ్ the people లో బాగా ఇబ్బంది పడేటటువంటి అంశం అప్పులు బాగా ఉన్నాయండి. మరి ఈ గురు పుష్యమి యోగం ఉన్న సమయంలో అప్పు తీర్చే ప్రయత్నం చేయొచ్చా మేము అని అడిగితే చేయొచ్చా?
చేయొచ్చమ్మా. అంటే మనం తీర్చేటువంటి శక్తి వృద్ధి పొందింది. మళ్ళీ అప్పు తీర్చ చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఒక చోట అప్పు తీర్చడానికి ఇంకొక చోట తెస్తూ ఉంటారు. ఇలాంటి పనులు చేయొద్దు. అది ఎంతుంటే అంత వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళే ఒక గురువుగా భావించి మా దగ్గర 10 ఉంది, మీకు ఇవ్వాల్సింది 100, ఈ 10 ఉంచండి, ఈరోజు ఏదో మంచి రోజు అని చెప్పారు, మేము విన్నాం, మేము మిగతా బాకీ తీర్చడానికి ప్రయత్నం చేస్తాం.
త్వరలోనే తీర్చేస్తాం మేము.
లేదు డబ్బే లేదు, వాళ్ళని పిలిచి వాళ్ళకి సేవ చేసి వాళ్ళకి ఏదో తినుబండారం పెట్టి మీ బాధను వ్యక్తపరచండి. ఒక గురువుగా భావించి వాళ్ళు మీకు కొంత సమయాన్ని కూడా ఇవ్వడం జరుగుద్ది. అంటే మీ మధ్య సత్సంబంధాలు లేవుగా, వాళ్ళు మీ మీద ద్వేషాన్ని కలిగి ఉంటారు, మీరు ఇవ్వట్లేదని చెప్పేసి బాధిస్తూ ఉంటారు. మీరే ముందుగా ఫోన్ చేసి 22వ తారీఖు మా ఇంటికి రండి అని మీకు తోచిన దాంట్లో పలహారం, ఏదో ఒక పలహారాన్ని వాళ్ళకి నివేదన చేయండి. లేదు మిమ్మల్ని విపరీతమైనటువంటి అప్పుల బాధ వేధించేస్తుంది, కొంచెం పులిహోరని మనం తయారు చేసి అందులో ఆవాల ఎక్కువగా వేయండి. ఆవాలు తాలింపుల ఆవాలు, కరివేపాకు ఇవన్నీ వేస్తాం.
ఆవపిండికి పెట్టి కూడా చేస్తారు, ఆవు పెట్టి చేస్తారు, అలా కూడా చేస్తారు.
అది చాలా అద్భుతమైనటువంటిది. దాన్ని ఎంత తోస్తే అంత పంచిపెట్టండి. అప్పుల బాధ తీర్చడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది పులిహోర.
రైట్ సార్, Right sir. అయితే అప్పులు తీర్చడానికి ప్రయత్నిస్తే బాగానే ఉంది. ఏమంటే మేము డబ్బులు ఇచ్చేసామంటే మా డబ్బులు మాకు తిరిగి రావట్లేదు, ఇవ్వట్లేదు అని అనేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు సార్. వాళ్ళు ఏం చేయొచ్చు?
శుభ్రంగా వాళ్ళు శుభ్రంగా పులిహోరని ప్రసాదాన్ని పంచిపెట్టడం ద్వారా, అలాగే శనగలు దానం ఇవ్వడం ద్వారా, లేకపోతే శనగల్ని ప్రసాదంగా దత్తాత్రేయుడు దక్షిణామూర్తి దేవాలయాల్లో వితరణ చేయడం ద్వారా, ఆ గురు సాంప్రదాయం జరుగుతున్నటువంటి దేవాలయాల్లో సేవ చేయడం ద్వారా మీ నష్టద్రవ్యం ఏదైతే ఉందో అది వెనక్కి రావడానికి అవకాశం ఉంటుంది. కార్తవీర్యార్జున శ్లోకం ఉంటుంది కదా, ఆ శ్లోకాన్ని యథాశక్తి పారాయణం చేయటం ఇది ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది.
Right sir. అయితే గురువు అనుగ్రహం పొందాలి అని చెప్పి గురుగ్రహ అనుగ్రహం కోసం చాలా మంది పరితపిస్తూ ఉంటారు. ఎందుకంటే గురువు యోగించడం మొదలు పెడితే మరి చాలా బాగుంటుంది కదా. <laughs> మరి ఆయన అనుగ్రహం కోసం అందున ఇలా గురు పుష్యమి యోగం వచ్చినటువంటి ఈ సమయంలో ఏ మంత్రాన్ని విశేషంగా చేసుకోమంటారు సార్?
<laughs> ఓం గ్రాం గ్రీం గ్రోం ఐం సహ బృహస్పతయే నమః. ఓం గ్రాం గ్రీం గ్రోం ఐం సహ బృహస్పతయే నమః. ఓం గ్రాం గ్రీం గ్రౌం ఐం సహ బృహస్పతయే నమః. ఈ నామాన్ని యథాశక్తి ఉదయం ఒక 2000 సార్లు, సాయంత్రం ఒక 2000 సార్లు, అంటే విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది ఈ గురు పుష్య యోగం రోజు.
2000 సార్లు. మరి చదవడం రాకపోతే వినచ్చా?
హ్యాపీగా మీరు ఎలాగో లైవ్ పెడతారు కాబట్టి లైవ్ వినండి,
లైవ్ పెడతాను. రైట్ రైట్, తప్పకుండా ఆ రోజంతా చక్కగా ప్లే చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే సూర్యోదయం నుంచి సాయంత్రం వరకు 4:30 వరకు ఉంది కాబట్టి ఈ యోగవంతమైన సమయం ఖచ్చితంగా ప్లే చేస్తాను. చక్కగా వింటూ వింటే కూడా ఆ శబ్ద తరంగాలు ఖచ్చితంగా పాజిటివ్ వైబ్స్ ని క్రియేట్ చేయటం డెఫినెట్లీ.
క్రియేట్ చేస్తే వీలైతే కంపల్సరీ హోమం చేయటం అనేది విశేష ఫలితం ఇస్తుంది. ఎందుకంటే హవిస్సు ఇవ్వడం ద్వారా దేవతలు సంతృష్టి చెందుతారు. అంటే ఇక్కడ పెడితే కడుపు నిండుతుంది, ఆకలి తీరుతుంది. దేవతలకు ఇస్తే పితృలోకాలకు వెళ్తుంది కాబట్టి మనం వాళ్ళకి చేయటం, అలాగే ఎవరైతే పితృదోషాలతో బాధపడుతున్నారో వాళ్ళు యథాశక్తి స్వయంపాక దానం చేయటం వాళ్ళకి యోగ్యాన్ని ఇస్తుంది, మనకు కూడా వాళ్ళ ఆశీర్వాదాన్ని అందేలా చేస్తుంది.
తప్పకుండా తప్పకుండా. హోమం అన్నారు కాబట్టి ప్రత్యేకించి ఏ హోమం చేసుకోమంటారు?
అందరికీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మనం చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఉన్నాయి.
అవును. అవును.
అందుకని లక్ష్మీ గణపతి అంటే కలియుగంలో లక్ష్మీ గణపతి హోమానికి విశేషమైనటువంటి ఫలితం.
రైట్.
అలాగే మహాలక్ష్మి, అలాగే బృహస్పతి, ఇవి చేసుకోవడం ద్వారా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.
రైట్.
ఇంకా అంటే కోర్టు సమస్యలు వాళ్ళు హనుమంతుల వారిది మన్యుసూక్త హోమం పారాయణం చేసుకుని యథాశక్తి హోమం చేస్తారు. ఇవి చేసుకోవడం విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
Beautiful sir. And finally ఇందాక గురువు అన్నారు కాబట్టి తల్లికి మించినటువంటి గురువు ఇంకొకరు ఉండరు కాబట్టి తల్లిని ఎలా నమస్కరించాలి ఆ రోజున? ప్రత్యేకించి ప్రతిరోజు నమస్కరించాలి, ఆ రోజున విశేషంగా.
ఇక మొదటి గురువు కాబట్టి ఆవిడ పాదాలని కడిగి పసుపు రాసి ఆ నీటిని నెత్తిన జల్లుకోవాలి. అలాగే అంటే తల్లి ఒక్కరితే కాదు, తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా ఒకవేళ మరి లేరు, తత్సమానులు ఎవరో ఉంటారు, అత్తమామలు కూడా తల్లిదండ్రులతో సమానం, వాళ్ళు కూడా మన దౌర్భాగ్యం లేరు, తత్సమానులు ఆ వయసు కలిగిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు. వాళ్ళని మనం ఇంటికి ఆహ్వానించి యథాశక్తి సేమ్ ఇదే రకంగా పూజించి వాళ్ళకి ప్రసాదాన్ని నివేదన చేసి తల్లిదండ్రులకు పెడుతున్నాము అనుకుని చేసుకోవడం కూడా మంచి యోగ్యాన్ని ఇస్తుంది. అంటే ముందు ఫస్ట్ మనలో ఆ ప్రేమ ఆప్యాయతల్ని పెంచుతుంది. ఇలా చేయడం వల్ల సత్సంబంధాలు మెరుగుపడతాయి.
రైట్ సార్, అడగగానే మీ సమయం ఇచ్చి చాలా చక్కటి విషయాలు. మళ్ళీ కలుస్తాం లేదో ఫోన్ అయితే చేస్తాను కానీ అడ్వాన్స్ గా భవానీ గారు happy birthday. <laughs> Thank you so very much sir. నమస్తే.
సూర్యోస్మి.